ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 2వ తేదీ నుండి జూన్ 8వ తేదీ వరకు గల వారఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులా రాశి వారు ఈ వారం ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఉదయం యోగా మరియు వ్యాయామం చేస్తూ ఉండాలి. ఇంకా మీరు ఈ వారం రాత్రి భోజనం తర్వాత వాకింగ్ చేయాలి. అలాగే మీరు పని పూర్తి చేసిన వెంటనే మీ కార్యాలయాన్ని సమయానికి వదిలివేయాలి. తద్వారా మీరు సమయానికి విందు తినవచ్చు. ఆపై ఇంటి వెలుపల నడిచి కొంచెం జీర్ణించుకోండి. అందువల్ల మీరు ఈ దిశలో మీ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఇంకా మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే మీరు ఈ వారంలో మీ భాగస్వామితో మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోవాలి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మంచి ఆర్థిక లాభం పొందగలుగుతారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మీ ప్రయత్నాల్ని సరైన దిశలో నెట్టండి. ఇంకా ఈ వారం మీ కుటుంబంలో చాలా మంది సభ్యుల ఆకస్మిక ఆరోగ్యం మిమ్మల్ని ఒత్తిడి మరియు ఆందోళనకి గురిచేస్తుంది. అందువల్ల ఇంటి శుభ్రతని మొదటి నుంచి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఇంట్లో ఎక్కువ కారంగా ఉండే ఆహారాన్ని వండకుండా ఉండండి. ఇంకా తులా రాశి వారు కెరీర్ లో మెరుగ్గా రాణించడానికి ఈ వారం మీరు అన్ని రకాల ప్రతికూల ఆలోచనలకి దూరంగా ఉండాలి. లేకపోతే ఈ ప్రతికూల ఆలోచనలు మిమ్మల్ని మీ లక్ష్యం నుండి దూరం చేయగలవు. ఇది రాబోయే సమయంలో మీకు చాలా ఇబ్బందిని కలిగిస్తుంది. అలాగే ఇంజనీరింగ్ మరియు వైద్య రంగంలో చదువుతున్న విద్యార్థులకి ఈ సమయం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వారం మీకు మీ స్నేహితుడి ద్వారా మీ కోరిక మేరకు విదేశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందే శుభవార్త లభిస్తుంది. ఏదేమైనా ఈ సమయంలో కూడా మీరు ఎల్లప్పుడూ ఈ విషయాన్ని మీ మనస్సులో ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈ వారం కష్టపడి పనిచేయడం అసాధ్యం. అందువల్ల దీన్ని అర్థం చేసుకొని మీ ప్రయత్నాల్ని సరైన దిశలో నెట్టడానికి ప్రయత్నిస్తూ ఉండండి. బృహస్పతి 8వ ఇంట్లో ఉండడం వల్ల మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్నట్టు అయితే ఈ వారం మీ వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలని మెరుగుపరచుకోవాలి. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు దైవనామ స్మరణ చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 8వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.